బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
మంచిగానే ఉన్నాయి, సౌకర్యాలు మంచిగా ఉన్నాయి, ఏర్పాట్లు మంచిగానే ఉన్నాయి.
ఉమ్.
అన్ని ఇబ్బంది ఏం లేదు ఇక్కడ.
ఓకే.
ఉండతందుకు రూమ్ ఉంది, రూమ్ తినతందుకు అన్నం ఉంది, అన్ని సౌకర్యాలు మంచిగా ఉన్నాయి ఇక్కడ.
ఉమ్. ఉమ్. ఓకే.
తిరుపతికి రావాలంటే కూడా సంతోషమే.
ఓ.
తిరుపతికి రావాలంటే అదృష్టం కావాలి, రావాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే దర్శనం మంచిగానే ఉంది, ఇక్కడ సౌకర్యాలు మంచిగానే ఉన్నాయి, అన్న ప్రసాదాలు మంచిగా ఉంది, మంచిగానే ఉంది.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి? ఉమ్. గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో ఇంకా కొంచెము వడ కూడా ఎక్కువ పెడుతున్నారు ఇప్పుడు. ఒకటి పొద్దున మనము అన్నం తింటే ఒక వడ కూడా ఎక్కనే పెడుతున్నారు ఇప్పుడు. ఇప్పుడు అన్నప్రసాదాలు కూడా మంచిగానే జరుగుతున్నాయి.
ఉమ్.
మళ్ళీ నీట్గా ఎక్కడ ఏమన్నది ఇట్లా గలీజ్ అన్నది లేదు, ఇట్లా చెత్త లేదు, చెదార్థం లేదు, ఏది లేదు.
ఉమ్.
ఎప్పటికప్పుడు మంచిగా సాఫ్ చేసేస్తుర్రు, సంతోషంగా ఉన్నది.
సంతోషంగా ఉన్నారు మరి? ఆ.
రూములలో కూడా ఎప్పటికప్పుడే సాఫ్ చేసుడు, బాత్రూములు కూడా సాఫ్ చేసుడు.
లడ్డు టేస్ట్ ఎలా ఉంది?
లడ్డు మాత్రం మధురం ఉంది, మంచిగా ఉంది లడ్డు. లడ్డు చిన్న లడ్డు ఉంది, పెద్ద లడ్డు కూడా ఉంది, 100 రూపాయలది.
ఉమ్.
మంచిగా మధురం ఉంది అది. ఆ లడ్డు కూడా మంచిగా ఉంది.
ఓకే.
అంతే నంబర్ ఏకుంటే మంచిగా ఉంది. ఇక్కడ తిరుపతికి రావాలంటే అదృష్టము, మంచిగా ఉంది.
ఉమ్.
ఇక్కడ సౌకర్యం మంచిగా ఉన్నది, బస్సులు కూడా ఫ్రీ ఉన్నాయి.
ఉమ్.
మీద తిరగాలంటే బస్సులు కూడా మంచిగా ఫ్రీ ఉన్నాయి తిరగాలంటే.
ఓకే. ఎంతమంది వచ్చారు మొత్తం మీరు?
మేము ఇద్దరం వచ్చినాము నిజామాబాద్కి వెళ్ళి వచ్చినాము.
ఓకే. ఉమ్. ఉమ్.
ఇక్కడనే కొంచెం ఇక్కడనే ఉన్నాం అన్నట్టు. వచ్చి సోమవారం దర్శనం అయింది, ఇక్కడనే ప్రశాంతంగా ఉన్నదని ఇక్కడనే ఉన్నాం.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మీరు రెస్ట్ తీసుకునేటువంటి విశ్రాంతి భవనాలు ఏవైతే ఉన్నాయో అక్కడ అన్నప్రసాదాలు కానీ పాలు అన్నీ అందుతున్నాయా మీకు?
అక్కడ కూడా అన్నప్రసాదం పెడుతుర్రు.
ఉమ్.
అక్కడ మన రూములు ఉన్నాయి కదా, అక్కడ కూడా అన్నప్రసాదం పెడుతుర్రు.
ఉమ్.
అక్కడ పెడుతుర్రు, ఇక్కడ పెడుతుర్రు.
ఉమ్. ఉమ్.
ఒక 3-4 చాలా ఎక్కడంటే అక్కడనే పెడుతుర్రు అన్నప్రసాదం.
ఉమ్.
తినాలంటే ఇదే తినాలి, ఎందుకంటే అన్నప్రసాదమే తినాలి మనకు.
ఉమ్.
ఎందుకంటే గవర్నమెంట్ పెడుతుంది, మనము డబ్బులు ఖర్చు పెట్టుకుని తినడం అవసరం లేదు.
ఉమ్.
దేవుడికి ఇంకా దేవుడికి ఏదైనా సేవ చేసుకోవాలా అట్లా.
ఓకే. అంటే టీటీడీ పాలక మండలి, ధర్మకర్తల మండలి, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మంచి ఏర్పాట్లు చేసిందంటారా ఇక్కడ?
అవును, ఇది కూడా మంచిగానే చేసింది ఆంధ్రప్రదేశ్ కూడా, మంచిగానే ఉంది.
ఉమ్.
ఇంతకుముందు కూడా మన వయసు ఉంటే చూడు, మన జగన్ అప్పుడైతే మేము అప్పుడు వచ్చాము, చాలా ఒత్తిడి ఉండే దర్శనంకు.
ఆ. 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 ఓకే. ఉమ్.
ఇప్పుడు ఒత్తిడం లేదు, మంచిగా ప్రశాంతంగా పోవడం ఉంది.
ఆ. ఓకే.
మంచిగానే దర్శనం.
ఓకే. ఓకే.